అందరికీ నమస్కారం అండి.
అన్న అన్న
ఈరోజు మన రాజధాని ప్రాంతాన్ని సందర్శించాలని చెప్పి నేను అనుకోవడం జరిగింది.
అన్న మా లోగో కనపట్లేదు అన్న, కొంచెం లేపవా? ఓకే
దానికి కారణం ఏంటంటే, నేను స్పీకర్గా బాధ్యత తీసుకున్న తర్వాత నేను పది పదిహేను రోజుల నుంచి కూడా మా రివ్యూలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనకి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ సుమారు రెండు వందల ఎనభై ఎనిమిది మంది
అన్న, కొంచెం ఉండండి, వెనక్కి ఉండండి.
సుమారు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ అకా అకామిడేషన్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏదో చిన్న చిన్న హోటల్లో ఉండడం, రావడం, మీటింగ్లు రావడం, వెళ్ళడం జరుగుతుంది. అంచేత ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు మంచి బ్యూటిఫుల్ ప్లాన్ చేశారు. ఇవాళ చూశాను, ఫస్ట్ టైం రావడం. నేను ఇంత ముందుకు వచ్చాను కానీ రోడ్డు మీద వెళ్ళిపోయాను. నేను ఒక స్పీకర్ హోదాలో ఫస్ట్ టైం రావడం జరిగింది. చాలా బ్రహ్మాండం కట్టారు. టవర్స్ ట్వెల్వ్ టవర్స్, పన్నెండు టవర్స్ ఉన్నాయి. ఒక్కో టవర్ ఒక్కొక్క ఫ్లోర్లో రెండు రూమ్స్ వస్తున్నాయి. సుమారు రెండు వందల ఎనభై ఎనిమిది క్వార్టర్స్ మీరు చూశారు. ఇలా చాలా నేను హైదరాబాద్లో కూడా ఎనభై మూడు నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా, నలభై రెండు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాను. హైదరాబాద్ లాంటి సిటీలో కూడా ఇంత బ్రహ్మాండమైన క్వార్టర్స్ లేవు ఎమ్మెల్యేలు. చాలా బ్రహ్మాండంగా ప్లాన్ చేశారు ఆ రోజు చంద్రబాబు నాయుడు టైంలో.
సార్ ఆర్టీవీ కొంచెం కిందకి దించండి సార్.
అది దురదృష్టం, గత ఐదు సంవత్సరాల్లో నాయకుల తాలూకు పేరేంది లేదు, పేరు చెప్పకూడదు నేను, నాయకుల తాలూకు నిర్లక్ష్యం వల్ల మొత్తం ప్రాంతం అంతా శిథిలావస్థకు వచ్చింది. నేను వస్తే కారులో చూస్తాను, అన్నీ చూసుకుని వస్తున్నాను నేను. ఇక్కడ కొంతమంది మెటీరియల్ కూడా దొంగతనం చేస్తారు. ఇక్కడ రాత్రుల్లో చూశారు. ఇప్పుడు ఐరన్ రాడ్స్ ఐదు సంవత్సరాల నుంచి రాడ్స్ అన్నీ కూడా తుప్పుపట్టిపోయాయి.
ఉమ్, ఉమ్. అన్న అన్న కొంచెం కిందకి వచ్చేస్తాను.
ఎంత నష్టం అండి. ఆ రోజు ఎస్టిమేషన్కి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తే ఎస్టిమేషన్కి సుమారు మూడు వందల కోట్లు సుమారు ఎక్సెస్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ రీటెండర్స్ పిలాలా, మొత్తం వర్క్లన్నీ కూడా పిలాలంటే కాంట్రాక్ట్లు ఏమన్నారంటే ఆ రోజు రేటు వేరండి, ఈ రోజు రేటు వేరండి, ప్రజెంట్ రేట్ ఇస్తే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు అంటున్నారు. ప్రజెంట్ రేట్ ఇవ్వాలంటే పాత ఎస్టిమేషన్కి ఈ ఎస్టిమేషన్కి సుమారు మూడు వందల కోట్లు తేడా వస్తుంది. సరే, ఎంత తేడా వచ్చినా తప్పదనుకోండి, కానీ ఒక నిర్లక్ష్యం వల్ల, ఒక నాయకుడి తాలూకు నిర్లక్ష్యం వల్ల ప్రజల తాలూకు డబ్బు మూడు వందల కోట్లు అనవసరంగా వేస్ట్ అయిపోయింది ఇటువంటి క్లిష్ట సమయంలో. ఏదేమైనా నేనేమనుకున్నానంటే, ముందు ఎమ్మెల్యేస్కి మంత్రులు వేరనుకోండి, మంత్రులు
శ్రీకాంత్ శ్రీకాంత్
సెక్షన్ వేరే చూస్తున్నారు, జడ్జి సెక్షన్ వేరే చూస్తున్నారు.
చూపిస్తుందా? ఆయన ఆయన ఫ్రేమ్ చూపిస్తుందా?
యాజ్ ఏ స్పీకర్గా వీరికి అకామిడేషన్ కల్పించవలసిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను ఇప్పుడే కమిషనర్ గారితో దానికి సంబంధించిన అధికారులు అందరితో కూడా అసెంబ్లీలో మీటింగ్ పెట్టాను, మీకు కూడా తెలుసు.
లైవ్లో ఆయన ఫ్రేమ్ చూపిస్తుందా? పెట్టాడా?
నేను అంతగా నిర్ణయం తీసుకొని దీనికి ఎంత బడ్జెట్ అవుతుంది ఎక్స్ట్రా, అలాగే ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ఆ డబ్బుని రిలీజ్ చేసి త్వరితగతిని ఈ బిల్డింగ్స్ పూర్తి చేయాలని చెప్పి ఒక లక్ష్యానికి వచ్చాం మేము. అయితే ఎంత టైం త్వరితగతిని అంటే సంవత్సరం అవసరం, అది నాకు కావాల్సింది. ఆరు నెలల, ఏడు నెలల, ఎనిమిది నెలల, తొమ్మిది నెలల. లాస్ట్ వాళ్ళకి ఇచ్చిన ఛాన్స్ అవకాశం ఏంటంటే తొమ్మిది నెలలు. విత్ ఇన్ నైన్ మంత్స్లో ఈ బిల్డింగ్లన్నీ కూడా పూర్తి చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్ పూర్తి చేసి ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి హ్యాండ్ ఓవర్ చేయాలన్నది నా లక్ష్యం.
ఉమ్, ఉమ్.
అదే మన కమిషనర్ గారు వాళ్ళకి చెప్ప మా సెక్రటరీ గారు చెప్పడం జరిగింది.
ఉమ్?
దానికి వాళ్ళు కూడా నైట్ అండ్ డే పనిచేసి మీకు అప్పగిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది.
ఎల్సిడి
చాలా సంతోషం. నా నేను స్పీకర్గా ఉన్న టైంలో ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం నా అదృష్టంగా నేను భావిస్తాను. తప్పక మీ ప్రెస్ వాళ్ళు కూడా మీరు సహకరించి ఈ బిల్డింగ్లు పూర్తి చేసి దీనికి ఒక వెలుగు. నాకు తెలిసి నేను ఎంపీగా పనిచేశాను ఢిల్లీలో, ఎమ్మెల్యేగా పనిచేశా, అనేకమైన రాష్ట్రాలు తిరిగా. ఇటువంటి ప్లాన్ ఏ రాష్ట్రంలో లేదండి. నేను గుజరాత్ ఒకటే చూడలేదు కానీ మిగతా రాష్ట్రాలన్నీ చూశాను. మరి గుజరాత్లో ఎలాగుందో నాకు తెలియదు కానీ మిగతా రాష్ట్రాల్లో ఇంత బ్రహ్మాండ ప్లాన్ కానీ ఇటువంటి బ్రహ్మాండ రాజధాని కానీ ఎక్కడా లేదు. దాన్ని పూర్తి చేయగలిగితే, ఐదు సంవత్సరాలు పూర్తి చేయగలిగితే ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము నెరవేర్చిన వాళ్ళు అవుతామని చెప్పి నా తాలూకు భావన.
ఏ
అంచేత మీరు అందరూ కూడా సహకరించి, అధికారులు కూడా సహకరించి ఈ లక్ష్యాన్ని పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారి ఆశయాన్ని మనందరూ పూర్తి చేయవలసిన అవసరం మన అందరి మీద ఉంది, మీ మీద ఉందని చెప్పి మనం చేస్తూ మీ అందరి తాలూకు సహకారం ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే అసెంబ్లీలో మాట్లాడే మీటింగ్ అయింది. అక్కడ అకామిడేషన్ చాలే.
సరిపోతుంది.
విచిత్రం ఏంటంటే, బాధాకరమైన విషయం ఏంటంటే, నాకు నేను మీటింగ్లో ఐదు సంవత్సరాల నుంచి అసెంబ్లీకి వైట్ వాష్ కూడా వేయలే.
అరే న్యూస్ వస్తుంది చూడాలి, వీడు తెలుసు కదా మనోడికి.
పవిత్రమైన అసెంబ్లీ, రాజ్యాంగపరమైన అసెంబ్లీకి వైట్ వాష్ లేదా. ఏమంటే ఐదు సంవత్సరాలు డబ్బులు ఇవ్వలేదు అన్నారు. ఇది అసెంబ్లీకి కూడా డబ్బులు ఇవ్వకపోతే ఎవరికి చెప్పుకుంటారండి, ఎవరితో మాట్లాడతారండి? అంటే ఇప్పుడు మన కమిషనర్ గారిని అడిగి ఇమీడియట్గా వైట్ వాష్, వర్షం పడితే లీకేజీలు ఉన్నాయి, అది పక్కన బిల్డింగ్ చూసాం, పక్కనే ఆ బిల్డింగ్ కూడా పూర్తి ఎనెక్స్ బిల్డింగు. ఆ బిల్డింగ్లోనేమో ప్రెస్ ప్రెస్ వాళ్ళకు మీడియా పాయింట్, మంచి లైబ్రరీ. నా ఉద్దేశం ఏంటంటే హైదరాబాద్లో లైబ్రరీ ఉంది. నేను మొట్టమొదటి ఎమ్మెల్యే ఎనభై మూడులో అయ్యా.
ఓకేనా?
అప్పుడు నాకు అసెంబ్లీ తెలీదు, రూల్స్ తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు నాకు.
ఫోటో నాకు కొద్దిగా అటు జరగవా?
ఎనభై మూడులో నేను లైబ్రరీలో కూర్చొని గంటలు గంటలు చదివాను.
కేబుల్ వచ్చేస్తుంది,
నేను పూర్వం పెద్దలు గౌతు లచ్చన్న గారు అటువంటి
ఫ్రేము మావాడు వస్తున్నాడు.
కేబుల్ వచ్చేస్తుంది అన్న,
పెద్దల తాలూకు స్పీచెస్ అన్ని లైబ్రరీలో ఉన్నాయి. అవన్నీ చదివి త్రీ not four
ఫుల్గా వచ్చేస్తుంది కేబుల్.
ఓకేనా?
eighty, zero hour eighty అన్ని నేర్చుకున్నాను.
ఓకేనా?
అటువంటి లైబ్రరీ మళ్ళీ ఇక్కడ మన అసెంబ్లీలో ఉండాలన్నది నా భావన.
నాకు తగలక అబ్బాయి, నేను
అది కూడా హాల్ కూడా తయారు చేయమన్నాం, పైన ఏమో రూమ్స్ కూడా తయారు చేయమన్నాం. అలా క్యాంటీన్ ఒకటి, మనకే కాదు ఎమ్మెల్యేలకి కాదు పబ్లిక్ ఎవరు వచ్చినా సరే క్యాంటీన్లో దూరంగా వెళ్ళకుండా అక్కడ ఒక టిఫిన్ సెక్షన్ కూడా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మాడిఫై చేస్తున్నాం. దానికి మీ ప్రెస్ వారి సహకారం కూడా కావాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ అధికారులు అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఆర్డర్ కాదు, నేను యాజ్ స్పీకర్గా నేను ఆర్డర్ ఇవ్వట్లే, రిక్వెస్ట్ చేస్తున్నాను.